నెల్లూరు నగరంలోని 25 కళా సంఘాల ఛాంబర్ నందు ఆదివారం నెల్లూరు సినిమా అసోసియేషన్ నూతన సభ్యత్వ కార్డుల ప్రదానోత్సవం 25 కళా సంఘాల అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ నూతనంగా ఏర్పడ్డ నెల్లూరు సినిమా అసోసియేషన్లో సభ్యులందరూ ఐకమత్యంగా ఉండి బలపరచాలని తెలిపారు. నెల్లూరులో అనేక సినిమాలు షూటింగ్స్ జరుగుతున్నాయని, భవిష్యత్తులో నెల్లూరు ఒక సినిమా హబ్గా తయారవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్జాన్, నేదురుమల్లి హరినాథ్ రెడ్డి, సినిమా అసోసియేషన్ అధ్యక్షులు శివలంకి జనార్దన్, కార్యదర్శి గోనుగుంట రవికుమార్, ఉపాధ్యక్షులు రెమో జి ఆశీష్, బన్నీ, రాంప్రసాద్, కట్టప్ప తదితరులు పాల్గొన్నారు.
25 కళా సంఘాల ఆధ్వర్యంలో నెల్లూరు సినిమా అసోసియేషన్ స్టార్ట్ చేసి దాంట్లో 30 మంది సభ్యులుగా మొదట ఏర్పాటు చేసి వాళ్ళందరి కుటుంబాలకి 15 లక్షలు ఇచ్చే విధంగా ఒక ఇన్సూరెన్స్ చేసి వాళ్ళందరికీ ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. దానికి అధ్యక్షులు జనార్దన్ గారు, అలాగే రవి గారు, రెమో గారు, రాంప్రసాద్ గారు, బన్నీ గారు, వెంకటేష్ గారు, అలాగే మన కట్టప్ప గారు, వీళ్ళందరూ కమిటీ ద్వారా బాలు గారు ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు రెండవ విడత సుమారు 200 కార్డ్స్ వచ్చినాయి. వాళ్ళల్లో సినిమాలో నటించే వాళ్ళే, నటించిన వాళ్ళు ఉండాలనే ఉద్దేశంతో 60 మందికి ఇప్పుడు కార్డు డిస్ట్రిబ్యూట్ జరిగింది. అంటే మొత్తం 90 మంది అయ్యారు. ఈ 60 మందికి కూడా ఇన్సూరెన్స్ పాలసీ కూడా చేయడం జరుగుతుంది. ఏది జరిగినా కూడా వాళ్ళ కుటుంబానికి 10 లక్షలు ఇచ్చే విధంగా ఆ కమిటీ ఏర్పాటు జరిగింది. ఇప్పుడు నెల్లూరు ఒక సినిమా హబ్గా తయారైంది. నటీనటులు కావాలి. ఒకప్పుడు సినిమాలు పెద్ద హీరోలే చూసేది, ఈరోజు చిన్న సినిమా కూడా ఆదరిస్తారు. అంటే ఆర్టిస్టులందరికీ ఇది అవకాశం. ఒక చిన్న సినిమా బడ్జెట్లో తీసినప్పుడు ఇవంతా చూసా కాంతారా, బేబీ అనేక సినిమాలు పెట్టిన ఖర్చు తక్కువ, వచ్చింది 150 కోట్లు. ఇప్పుడు హనుమాన్ చూసాం సంక్రాంతిలో, అంత పెద్ద సినిమాల మధ్యన అది సూపర్ హిట్ అయ్యి 300 కోట్లు వసూలు చేసింది. అంటే సినిమా బాగుంటే అది పెద్దదా చిన్నదా హీరో అని ఆలోచించలేదు. కాబట్టి నటీనటులకు అవకాశం, ఈ అవకాశంలో ఒక వేదిక కావాలి. ఆ వేదికే నెల్లూరు సినిమా అసోసియేషన్. ఈ సభ్యులందరూ దీంట్లో ఉంటే ఆర్టిస్టులు అందరూ ఎవరైనా ఇప్పుడు మొన్న ప్రొడ్యూసర్ వచ్చారు, బహిర్భూమి 21 డేస్లో సినిమా పూర్తి చేసుకొని వెళ్ళిపోయారు. అలాగే చెన్నై బజారు, అలాగే ఇప్పుడు మహిషాసురుడు, నెక్స్ట్ ఇంకో సినిమా ఉంది బేరీ ఇంకో సినిమా స్టార్ట్ అవుతుంది. అంటే నెల్లూరులో 20 సినిమాలు నేనే స్టార్ట్ చేశాను, జరుగుతున్నాయి. 4 రిలీజ్ అయినాయి, 4 నెక్స్ట్ మంత్ రిలీజ్ అవుతున్నాయి. అంటే లైబ్రరీ సినిమా, లింబో సినిమా ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఏ ప్రొడ్యూసర్ వచ్చినా కూడా నెల్లూరు సినిమా అసోసియేషన్ కలిశారంటే మీకు ఏ నటులు కావాలి, హీరో కావాలా, హీరోయిన్ కావాలా, కొరియోగ్రాఫర్ కావాలా, లేదా డిఓపి కావాలా, ఎవరు కావాలో ఈ ఆర్టిస్ట్ కాబట్టి ప్రొడ్యూసర్కి వీలుగా ఉంటుంది. ఎత్తుక్కోకుండా ఆర్టిస్ట్ కాకుండా ఒక వేదిక మీద కాబట్టి సినిమా తీయాలని ఎవరన్నా ప్రొడ్యూసర్ కానప్పుడు నెల్లూరు సినిమా అసోసియేషన్. అలాగే నటులు కూడా అందరూ కూడా ఒక వేదిక మీద ఉంటే భవిష్యత్తును కాబట్టి రాబోయే నెల్లూరు ఒక సినిమా హబ్ తయారవుతుంది, ఒక స్టూడియో నిర్మాణం కూడా జరిగేదని ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మీ సినిమా సంబంధించిన ఆర్టిస్ట్ అందరూ ఒక వేదిక మీద ఉండి నెల్లూరు సినిమా అసోసియేషన్ గౌరవించి వాళ్ళ టీంని అందరూ కూడా ఒక మాట ప్రకారం గౌరవించి ఆర్టిస్ట్ అందరూ కూడా ఎక్కడైనా ప్రొడ్యూసర్ అంటే దేవుడితో సమానం. ఆయనకి మనం నష్టం రాకుండా ఖర్చు తక్కువలో సినిమా పూర్తి చేసి ఇంకో ప్రొడ్యూసర్ వస్తాడు, మన సినిమా జరుగుతుంది. కాబట్టి నటులందరూ కూడా ప్రొడ్యూసర్కి సపోర్ట్ చేయమని కోరుకుంటూ ఆ కమిటీ నెంబర్ అందరూ కూడా దీంట్లో అందరూ కష్టపడ్డారు. కమిటీ నెంబర్ అందరూ కూడా జనార్దన్ గారు, రవి గారు, సుధాకర్ రెడ్డి గారు, రషీద్ గారు, రెమో గారు, అలాగే రాంప్రసాద్ గారు, వెంకీ గారు, బన్నీ గారు, కట్టప్ప గారు, వీరందరూ కూడా ప్రత్యేకంగా అభివృద్ధి చేసుకుంటూ నెల్లూరు సినిమా అసోసియేషన్ అందరినీ సపోర్ట్ చేస్తాం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నెల్లూరు మూవీ అసోసియేషన్ నూతన సభ్యులకి ఐడి కార్డులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవనీయులు అమరావతి కృష్ణారెడ్డి గారు మరియు దోర్నాల హరిబాబు గారు, 25 కళా సంఘాల కమిటీ మెంబర్స్ అందరూ పాల్గొనడం జరిగింది. ఈ నెల్లూరు మూవీ అసోసియేషన్ అనేటువంటిది నెల్లూరులో ఉండేటువంటి కళాకారులందరినీ కూడా ఒక వేదిక మీదకి చేర్చి నెల్లూరులో జరిగేటువంటి చిన్న సినిమాలు అయితేనేమి, పెద్ద సినిమాలు అయితేనేమి, ఆ సినిమాల్లో వాళ్ళకు ఒక అవకాశాన్ని కల్పించేదానికి మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ నెల్లూరు కళారంగంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్లు అయితేనేమి, సినిమాలు అయితేనేమి, ఏదైతేనేమి చేస్తూ ఉంటారు. వాళ్ళకి సంబంధించిన లొకేషన్స్ కానీ, మరి ఏదైనా కెమెరా అసిస్టెంట్స్ కానీ, ఏదైనా కానీ వాళ్ళకి ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మా అసోసియేషన్ మెంబర్లు కానీ కలిసినట్లయితే మా టీంలో ఉండేటువంటి వివిధ రంగాలకు చెందినటువంటి ఈ సినిమా రంగానికి చెందినటువంటి వాళ్ళతోటి మీకు సలహాలు కానీ లేకుంటే ఏదైనా సహాయం కానీ చేయడానికి మేము ముందుంటామని తెలియజేస్తున్నాం. Thank you.
25 కళా సంఘాల ఆధ్వర్యంలో కృష్ణారెడ్డి గారి, మా శ్రీకృష్ణ దేవరాయలు అయినటువంటి కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో మా కన్వీనర్లు అమీర్ జాన్ గారు, దోర్నాల హరిబాబు గారు, భారతీగ భాస్కర్ గారు, హెచ్ఆర్ ఫోటోగ్రఫీ హరినాథ్ రెడ్డి గారు, వీళ్ళ సపోర్ట్తో నెల్లూరు సినిమా అసోసియేషన్ అని మేము గత 4 నెలల క్రితం మొదలుపెట్టాము. ఇప్పుడు మేము 30 మంది ఉన్నాము, ఇప్పుడు 60 మంది అయ్యారు. ఆ 30 మందికి కూడా మా నెల్లూరు శ్రీకృష్ణ దేవరాయలు గారు అనేటువంటి మా కృష్ణారెడ్డి గారు ఇన్సూరెన్స్లు చేపించి మా కుటుంబాలకు భరోసా ఇచ్చారు. అలాగే ఇప్పుడు 60 మంది ఉన్నా సరే ఈ 60 మందికి కూడా ఇన్సూరెన్స్లు అదే పాలసీలు చేపిస్తానన్నారు. Thank you, thank you very much మా కృష్ణారెడ్డి గారికి. మేమంతా ఇప్పుడు సర్వదా సర్వదా నెల్లూరు సినిమా అసోసియేషన్ సభ్యులు రుణపడే ఉంటాము. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి కార్యాచరణలో మా అసోసియేషన్కి మా ఎల్లవేళలా సపోర్ట్ చేస్తూ మా కోర్ కమిటీ సభ్యులు కానీ, మా 30 మంది బాడీ కానీ అందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాగేంద్ర బన్ని, రెమోజీ ఆశీష్, వెంకటేష్ కొండిపోగు, కొండూరు రాంప్రసాద్, మా సెక్రటరీ గారు గోనుగుంట రవికుమారు, దువ్వూరు ప్రశాంత్ రెడ్డి గారు, రషీద్ గారు, సెల్ఫీ శ్రీకాంత్ గారు, మా మురళీ కృష్ణారెడ్డి గారు, మురళీ నెల్లూరు అని ఇప్పుడు ఆయన నెల్లూరు హైదరాబాద్లో సినిమాలు చేస్తూ బాగా బిజీగా ఉన్నారు. అందువల్ల ఇప్పుడు ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. మా అందరి కలయికలో ఎన్సీఏ నెల్లూరు సినిమాకి మంచి భవిష్యత్తు ఉంటుంది. మా కృష్ణారెడ్డి గారు ఉన్నంతకాలం మేము ఆయన ఎక్కడ చెడ్డ పేరు తీసుకురాకుండా మా ఆయన ఆశీస్సులతో మా కన్వీనర్ల సపోర్ట్తో మేము ముందుకెళ్తాము. ఎప్పుడు మేము తప్పు చేయము. అందరికీ నమస్కారం, నమస్తే.